రాష్ట్ర వ్యాప్తంగా వర్సిటీల్లో పనిచేస్తున్న బోధనేతర సిబ్బంది పదవీ విరమణ వయసును ప్రభుత్వం 62 ఏళ్లకు పెంచడంపై హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయాల్లో పరిపాలన భవనం వద్ద మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి బోధనేతర సిబ్బంది సంబరాలు చేసుకుంటున్నారు. సీఎం జగన్ చిత్రపటాలకు క్షీరాభిషేకం చేస్తూ స్వీట్లు పంచుతూ తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఉద్యోగి కంకణాల సుబ్బారావు మీడియాతో మాట్లాడుతూ తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోని అన్ని విశ్వవిద్యాలయ నాన్ టీచింగ్ ఉద్యోగుల్లో ఒక పండగ వాతావరణం నెలకొల్పబడింది. ఎందుకంటే గౌరవ ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మాకు పదవి విరమణ వయసును 60 నుంచి 62కి పెంచటం అందువల్ల మేము ఆయనకెంతో సంతోషంతో కృతజ్ఞతలు తెలియజేయటం కోసం మేము ఈరోజు నాగార్జున విశ్వవిద్యాలయంలో ఈ పాలాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఎంతోమంది ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొని గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఆయన మొదటి నుండి పేద బడుగు బలహీన వర్గాల మధ్య కోసం ఎంతో చేసి ఉన్నారు. అదే క్రమంలో విశ్వవిద్యాలయంలోని ఉద్యోగులు కూడా వారి ఇచ్చిన ఈ అవకాశాన్ని వినియోగించుకోవటంలో మేము ఎప్పుడు కూడా ఆయనకి ఎంతో రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ రాష్ట్రంలో మొదటి నుండి బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడిన స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారి యొక్క ఆశయాలను కొనసాగింపుగా మరి ఈరోజు రాష్ట్రంలో ప్రాథమిక విద్య నుండే దళిత బహుజనులకు ఆంగ్లంలో విద్యాబోధన ఏర్పాటు చేయటం కోసం ఆయన చేసిన కృషి మనందరికీ తెలుసు. అదేవిధంగా మరి ఈరోజు విశ్వవిద్యాలయంలో బోధన సిబ్బందికి 60 సంవత్సరాలు చేసి వారి అత్యున్నతమైన సేవలు మరి విద్యార్థులకి ఇప్పించడం కోసం వాళ్ళ మేధస్సును వినియోగించుకోవటం, వాళ్ళ పదవి విరమణ వయసు కూడా పెంచడం జరిగింది గతంలో. అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్లో ముఖ్య భూమిక పోషించుతున్నటువంటి నాన్ టీచింగ్ ఉద్యోగులను కూడా 60 నుంచి 62 సంవత్సరాల వయోపరిమితిని పెంచి మాకెంతో మేలు కలగజేసినందుకు ఆయనకి సర్వదా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎప్పుడు ఆయన ఆశయాలను కొనసాగించే విషయంలో ఇప్పుడు భాగస్వాములైన ఉంటామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి వారి మంత్రివర్గ సహచరులకు కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. వాళ్ళకి టీచర్స్కి అయితే 60 సంవత్సరాలు వాళ్ళకి పదవి విరమణ పెంచి వయసును పెంచి వారి మేధస్సును విశ్వవిద్యాలయాల్లో టీచింగ్ ద్వారా వాళ్ళకి 60 సంవత్సరాలుగా వాళ్ళ పదవీ విరమణ సమయాన్ని పెంచడం.
Master hello boss, back సైడ్కి వెళ్ళిపోను, పూలు తీసుకుని. సైడ్ సైడ్ కొనండి.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, వీసీ గారు ఉంటే అందరం ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన కూడా thanks చెప్పేసి వెళ్ళిపోతాం. Thank you అందరూ వచ్చినందుకు.
నువ్వు పోసావా? రండి మేడం గారు, రాండి ఏమవుతుంది? వస్తున్నారు.